హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే ఫ్రెండ్స్ మా ట్రైబల్ తొలకరి వర్షంలోనే సామలు అయితే కొర్ర సామలు జల్లుతున్నారు అనమాట. చూడండి, ఎక్కువ కొండపర్తి విలేజ్లో చూడండి. ఇది విజయనగరం డిస్టిక్కి చెందిన విలేజ్ అనమాట. చూడండి, సామలు అయితే జల్లేశారు. మొత్తానికి అందరూ ఏర్లు పట్టుకొని దున్నేస్తున్నారు అనమాట. అందరూ వాళ్ళందరూ సహాయాలు చేసి వా వాళ్ళకి తోళ్ళు అనమాట. చూడండి, ఎన్ని ఏర్లు అంటే ఐదో ఆరు ఏర్లు ఉంటాయన్నమాట. చూడండి, మొత్తం గరువులను దున్నేస్తున్నారు అనమాట. పొద్దున పొద్దు పొద్దున చీకటితోని ఏరు పూసి దున్నేస్తున్నారు. చూడండి, జల్ జల్లేశారు ఆల్రెడీ సామాలు. చూడండి, కొంతమంది అయితే గాబా ఏరుతున్నారు అనమాట. చూసారండి, అవతల గరువులన్నీ మొత్తం జల్లేశారు ఆల్రెడీ. అవతల నుంచి ఇవతలకి అయితే ఈ ఆడవాళ్ళైతే అటు నుంచి ఇటు గాబా అయితే ఏరుతున్నారు అనమాట. చూసారా, ఎంత మేఘం కూడా అలాగా కొంచెం మంచులాగా పడుతూనే ఉన్నది. కాకపోతే ఒకరికొకరు సాయం అన్నమాట. వీరింటి దగ్గర ఛాన్స్ చేసినప్పుడు ఇంకా నెక్స్ట్ వాళ్ళ ఇంటి దగ్గర మరి జల్ ఆ సామలు గట్రా జల్లుతున్నప్పుడు, సోళ్ళు గట్రా జల్లుతున్నప్పుడు వాళ్ళు సాయం చేయడానికి వస్తారనమాట. అలాగే ఏర్లు కూడా అలాగే సాయం కోసమే తీసుకొస్తారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ముందున్న పెద్ద మనిషి, ఆడే ఊర్లో ఉన్న పెద్ద మనిషి అనమాట. చూసారండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోని ఇంకా ఇంకా వింత వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాం తప్పకుండా. ఎండ్ వరకు చూడండి, కొంచెం బాగానే ఉంటుంది. అంటే ఇది ఒక ఎత్తు ఎత్తైన ఒక విలేజ్ అనమాట. చాలా కొండ మీద ఉంటుంది అనమాట ఈ విలేజ్ అయితే. అప్పుడు నడి నడిచి వెళ్ళేటప్పుడు అయితే చాలా కష్టం అన్నమాట నడిచి వెళ్ళడానికి. అటువంటి ఊరు, అక్కడ ఎవరు వెళ్ళేవారు కాదు. ఇప్పుడైతే కొంచెం బళ్ళు గట్రా తిరుగుతున్నాయి, ఎందుకంటే రోడ్ అయిపోయింది కాబట్టి. చూసారండి.